ప్రపంచంలోనే అత్యంత రహస్యంగా, భయానకంగా భావించే బ్లాక్ హోల్ గురించి మీకు ఎంత తెలుసు ఫ్రెండ్స్? బ్లాక్ హోల్ అంటే అసలు ఏంటి? అవి ఎలా ఏర్పడతాయి? మన గెలాక్సీకి దగ్గరగా ఉన్న బ్లాక్ హోల్స్ ఏవి? ముందుగా బ్లాక్ హోల్ అంటే ఏంటో తెలుసుకుందాం. బ్లాక్ హోల్ అనేది ఒక అతి శక్తివంతమైన గ్రావిటేషనల్ ఫీల్డ్ కలిగిన ప్రాంతం. ఎలాంటి పదార్థం, వెలుగు కూడా బయటకు రాలేదు. ఎందుకంటే బ్లాక్ హోల్లోనే ఎస్కేప్ వెలాసిటీ లైట్ స్పీడ్ కంటే ఎక్కువ. అంటే లైట్ వెలుగు కూడా బయటకు తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఎప్పటి నుంచి మనకి ఈ ఐడియా వచ్చిందంటే పదిహేడు వందల ఎనభై మూడులో మీచెల్ అనే శాస్త్రవేత్త ఒక ఆలోచన చెప్పారు. ఆయన మాటల్లో, ఒక పిండం గరిష్టమైన బరువు కలిగి దాని గ్రావిటీ అంత శక్తివంతంగా ఉంటే వెలుగు కూడా బయటకు రాలేదు. బ్లాక్ హోల్ అసలు ఎలా ఏర్పడుతుంది? సాధారణంగా బ్లాక్ హోల్స్ పెద్ద పెద్ద స్టార్లు చనిపోయిన తర్వాత ఏర్పడతాయి. ఒక స్టారు తన లైఫ్ టైంలో హైడ్రోజన్, హీలియం ఫ్యూయల్ అయిపోయి గ్రావిటీ ఫోర్స్ వల్ల అంత లోపలికి కుదించుకుంటుంది. దీన్ని సూపర్నోవా అని కూడా అంటారు. మిగిలిన కోరు మొత్తం దానికి భారం ఎక్కువైతే అది ఇంకొక స్టేజికి వెళ్తుంది. అది బ్లాక్ హోల్ అవుతుంది. ఇక్కడ ఒక ప్రాసెస్ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. గ్రావిటేషనల్ కొలాప్స్. పెద్ద స్టార్లు ఎక్కువగా బ్లాక్ హోల్స్ అవుతాయి. చిన్న స్టార్లు అయితే న్యూట్రాన్ స్టార్ లేదా వైట్ డ్వార్ఫ్గా మారతాయి. ఒక బ్లాక్ హోల్లో రెండు భాగాలు ముఖ్యమైనవి. ఒకటి ఈవెంట్ హారిజన్. ఇది బ్లాక్ హోల్ యొక్క పాయింట్ ఆఫ్ నో రిటర్న్. దీన్ని దాటి ఎలాంటి వస్తువు తిరిగి బయటికి రాదు. రెండోది సింగ్యులారిటీ. ఇక్కడంతా పదార్థం ఒకే పాయింట్లో సరించిపోతుంది. గ్రావిటీ అంత శక్తివంతంగా ఉంటుంది కాబట్టి మన సైంటిఫిక్ లాజిక్స్, లాజికల్ లాజ్ అన్నీ ఇక్కడ ఫెయిల్ అవుతాయి. ఇది అసలు సైన్స్కి కూడా అర్థం కాని ఒక పజిల్. అసలు బ్లాక్ హోల్స్లో రకాలేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొత్తానికి బ్లాక్ హోల్స్ని నాలుగు రకాలుగా విభజిస్తారు. స్టెల్లార్ మాస్ బ్లాక్ హోల్, ఇవి పెద్ద స్టార్లు చనిపోవడం వల్ల ఏర్పడతాయి. సూపర్ మాసివ్ బ్లాక్ హోల్, ఇవి మిలియన్ల నుంచి బిలియన్ల సూర్య బరువు కలిగి ఉంటాయి. మన గెలాక్సీ కేంద్రంలో ఉన్నది ఇదే టైప్. ఇంటర్మీడియట్ బ్లాక్ హోల్, ఇవి మధ్యస్థాయి బరువు కలిగి ఉంటాయి. ప్రిమోడియల్ లేదా మైక్రో బ్లాక్ హోల్స్, వీటి అస్తిత్వం ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ కాలేదు, కానీ బిగ్ బ్యాంగ్ టైంలో ఏర్పడినవి అంటారు. మన గెలాక్సీ దగ్గరలో ఉన్న బ్లాక్ హోల్స్ ఏవి? మన మిల్కీ వే గెలాక్సీకి మధ్యలో ఒక సూపర్ మాసివ్ బ్లాక్ హోల్ ఉంది. దీని పేరు Sagittarius A స్టార్. దీని బరువు సుమారు నాలుగు మిలియన్ల సూర్యుల బరువులతో సమానం. మనం దీన్ని నేరుగా చూడలేం, కానీ చుట్టూ ఉన్న స్టార్లు ఎలా తిరుగుతున్నాయో చూసి దీని ఉన్నతిని అంచనా వేస్తారు. ఇంకా మన గెలాక్సీలో కొన్ని స్టెల్లార్ మాస్ బ్లాక్ హోల్స్ కూడా ఉన్నాయి. Cygnus X one అనే బ్లాక్ హోల్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో కనుగొన్నారు. ఇది ఆరు వేల లైట్ ఇయర్స్ దూరంలో ఉంది.
ఇది మనకు దగ్గరగా ఉన్న ప్రసిద్ధ బ్లాక్ హోల్. బ్లాక్ హోల్స్ని మనం ఎలా కనుక్కుంటాం? బ్లాక్ హోల్స్ని డైరెక్ట్గా చూడలేం, ఎందుకంటే లైట్ కూడా బయటికి రాదు. కానీ చుట్టూ ఉన్న మ్యాటర్పై గ్రావిటీ ఎంతగా పనిచేస్తుందో చూడొచ్చు. అలాగే బ్లాక్ హోల్స్ ఒకదానితో మరొకటి కలిసేటప్పుడు గ్రావిటేషనల్ వేవ్స్ అనేది వస్తాయి. వీటిని లీగో, విరిగో లాంటి డిటెక్టర్స్ ద్వారా గుర్తిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో మనం first time black hole photo తీసాం. ఇది ఎం ఎయిట్ సెవెన్ గెలాక్సీ సెంటర్లో ఉన్నది. బ్లాక్ హోల్స్పై ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి. స్టీఫెన్ హాకింగ్ చెప్పిన Hawking radiation బ్లాక్ హోల్స్ కూడా ఆవిరైపోతాయంట. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, ఇన్ఫర్మేషన్ పారాడాక్స్ అంటే బ్లాక్ హోల్లోకి వెళ్ళిన విషయం నిజంగా పూర్తిగా క్షీణించిపోతుందా, లేక దానికో సీక్రెట్ వే ఉందా? ఇంకా కొంతమంది సైంటిస్టులు అయితే బ్లాక్ హోల్స్ వార్మ్ హోల్స్గా పనిచేస్తాయేమో అని కూడా అంటున్నారు. అంటే యూనివర్స్లో ఒక చోట నుంచి మరొక చోటకి టెలిపోర్ట్ అయ్యే వీలు కూడా ఉందని అంటున్నారు. భవిష్యత్తులో మనం బ్లాక్ హోల్స్పై పూర్తి ఆధిక్యం సాధిస్తే స్పేస్ ట్రావెల్, టైం ట్రావెల్ లాంటి కాన్సెప్ట్లు నిజం కావచ్చు. ఇప్పుడు ఈ రహస్యాలను రివీల్ చేయడానికి మనం ఇంకా మిలియన్ల మైళ్ళ దూరం వెళ్ళాలి ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి science and technology videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.